హాయ్, నేను మీ editpointramesh, photofina. Photofina ఎగ్జిబిషన్ని విజయవంతం చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అదే ఉత్సాహంతో photofina ఎడ్యుకేషనల్స్ అండ్ ట్రైనింగ్స్ ద్వారా గ్రామీణ స్థాయి ఫోటోగ్రాఫర్ దగ్గర నుండి సిటీలో ఉండే ఫోటోగ్రాఫర్ వరకు కూడా మనం ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలన్న ఉత్సాహంతో మీ ముందుకు రాబోతున్నాం. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా మనం ఫోటోగ్రాఫ్స్ తీస్తున్నాం, కానీ అందమైన అవుట్పుట్ ఇవ్వడంలో కాస్త వెనుకబడి ఉన్నాం. మరి దాంట్లో కూడా ముందుండాలనే ఒక ఉద్దేశంతో ఇండోర్ నుంచి మోహిత్ జైపూర్ గారి ద్వారా ఒక పెయిడ్ వర్క్ షాప్ని మనం కండక్ట్ చేయబోతున్నాం. మే 5వ తేదీ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. దీని ప్రవేశ రుసుము 1000 రూపాయలు ఉంటుంది. దీంట్లో బెస్ట్ టెక్నిక్స్, బెస్ట్ టిప్స్, మీకు ఈజీగా ఆపరేట్ చేసుకోవడానికి వీలుగా ఉండే టెక్నిక్స్ అన్ని కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఇది కలర్ ల్యాబ్స్ కానీ, ఫోటోగ్రాఫర్స్ కానీ, డిజైనర్స్ కానీ వీరందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మీకు స్క్రోలింగ్లో ఇచ్చిన నంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేసి ఫస్ట్ బేస్ రిజిస్టర్ చేసుకోవాలి. అంటే ఈసారి ఒక వర్క్ షాప్ని ఒక ప్రొఫెషనల్గా ఆర్గనైజ్ చేయబోతున్నాం. ఈ ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్లో ఫస్ట్ రిజిస్టర్ ఫస్ట్ మెంబర్, అంటే సీరియల్ నెంబర్ వైజ్గా కూర్చోబెట్టి వారికి ఏ విధంగా మనం చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక ప్రొఫెషనల్ వర్క్ షాప్ మీ ముందుకు తీసుకురాబోతున్నాం. మరి ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ వినియోగించుకుంటారని ఆశిస్తూ, అలాగే కొన్ని ఆర్గనైజేషన్స్కి దీనికి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే TPVPA society, అలాగే Sigma Academy, CR group members, అలాగే photospot రిపోర్టర్స్, అస్వా మెంబర్స్ అందరికీ కూడా దీనిలో ప్రత్యేకమైన తగ్గింపు ధరలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని కోరుతూ మరి సదా మీ సేవలో మీ editpointramesh. Thank you very much.